డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా P D S U యాభై వసంతాల వేళ విప్లవ విద్యార్థి అమరవీరుల స్ఫూర్తితో సమాజంలోని అవినీతి, అసమానతలు, వివక్షకు వ్యతిరేకంగా విద్యార్థులు పోరాడాలని ఆల్ ఇండియా జాతీయ కన్వీనర్ ఎం రామకృష్ణ ప్రసంగించారు. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం యాభై వసంతాల పీడీఎస్యు విప్లవ విద్యార్థి అమరవీరుల పోరాట స్ఫూర్తి సభ ramachandrapuram స్థానిక ఎల్ఐసి సెంటర్ నుండి మెయిన్ రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. రాజగోపాల్ సెంటర్, అక్కడ నుండి కామ్రేడ్ చెలికాని రామారావు స్మారక భవనం వరకు వందలాది మంది విద్యార్థులతో భారీ ప్రదర్శన, అమరవీరుల జెండా ఆవిష్కరణ. పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు భాను ప్రసాద్ నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం జరిగిన పీడీఎస్ యాభై వసంతాల విద్యార్థి అమరవీరుల పోరాట స్ఫూర్తి సభకు పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు అధ్యక్షత వహించారు.
పీడిఎస్యు తన లక్ష్యంలో భాగంగా శాస్త్రీయ విద్యా సాధన కోసం, మన సమాజ స్థాపన కోసం, సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా, విశ్వ సంస్కృతికి వ్యతిరేకంగా ఒక శాస్త్రీయమైనటువంటి లక్ష్యంతో పోరాడుతూ ఉంది. అందరికీ విద్య అందుబాటులో ఉండేటువంటి విద్యని కావాలని చెప్పేసి అని ఈ దేశ పాలకుల్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ప్రశ్నిస్తా ఉన్నాం. కానీ నేటికి మన దేశ అక్షరాస్యత డెబ్బై ఏడు శాతం అని చెప్పేసి అని నిస్సిగ్గుగా ఈ పాలక వర్గాలు ప్రకటిస్తా ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి విద్యారంగానికి జీడిపిలో ఆరు శాతం నిధులు కేటాయించాలని ప్రకటించినప్పటికీ కూడా కొఠారి కమిషన్ కానించి, రంగకృష్ణ కమిషన్ కానించి నిన్న ప్రకటించినటువంటి new education policy twenty twenty వరకు విద్యారంగాన్ని ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, వ్యాపారీకరణ చేయడానికే ఈ పాలక వర్గాలు కంకణబద్ధులు అయ్యాయి తప్ప గాని అందరికీ విద్యను అందుబాటులో తీసుకురాలేదు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పండుగలు జరుపుకుంటున్నటువంటి పాలక వర్గాలు మన దేశ అక్షరాస్యత డెబ్బై నాలుగు శాతం, ఆంధ్ర రాష్ట్ర అక్షరాస్యత డెబ్బై ఏడు శాతం అని చెప్పేసి అని ప్రకటిస్తా ఉన్నారు. కానీ వాస్తవాలను పరిశీలించినప్పుడు విద్యారంగానికి నిధులు కేటాయించకుండా అరాకొరా కేటాయింపులు చేస్తా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ కానీ, సంక్షేమ హాస్టల్ నిధులు కానీ కనీసం భర్తీ కానటువంటి పరిస్థితి. ఈ రోజు ముప్పై ఐదు వేల టీచర్ పోస్టులు రాష్ట్రంలో ఖాళీగా ఉన్నాయి. ప్రొఫెసర్ పోస్టులు, లెక్చరర్ పోస్టులు, కాంట్రాక్ట్ లెక్చరర్స్ అంతా కూడా మా జీతాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి అని ప్రశ్నిస్తా ఉన్నారు. అయినా కానీ ఈ పాలక వర్గాలు స్పందించట్లేదు. అందుకనే ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా మన హక్కుల కోసం, విద్యార్థుల హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ వెలుగులో P D S U ముందుకు పోతుందని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. Thank you.